సో ఇప్పుడే మరొక breaking news అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఉద్యోగుల పింఛను విధానం సమీక్షకు కమిటీ అయితే వేయబోతూ ఉన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అనమాట. ఉద్యోగుల పింఛను ఏదైతే ఉందో ఈ విధానానికి సంబంధించి ఒక కమిటీ అయితే రాబోతుందన్నమాట. ప్రభుత్వ ఉద్యోగుల పింఛను విధానాన్ని సమీక్షించేందుకు గత ఏడాది ఏప్రిల్ ఆరో తేదీన కమిటీ ఏర్పాటు చేసినట్లు కేంద్ర ఆర్థిక సలహా సహాయ మంత్రి అయితే పంకజ్ చౌదరి తెలిపారు. ఈ కమిటీ ఇంకా తన తుది నివేదికను సమర్పించలేదని తెలిపారు. సో రాజ్యసభలో కొందరు సభ్యులు అడిగిన ప్రశ్నకు ఆయన బదులైతే ఇచ్చారన్నమాట. కొత్త పింఛను ఎన్పిఎస్ ఎన్పిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు విజ్ఞప్తులు వస్తూనే ఉన్నాయని వాటన్నింటినీ ఈ కమిటీ అయితే కమిటీకి పంపినట్లయితే చెప్పారు. సో మరి కొత్త పెన్షన్ విధానం అయితే మనకి మ్యాక్సిమం ఇక్కడ డిసెంబర్ నుంచి అయితే కొలిక్కి అయితే వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా కొత్త పెన్షన్ విధానం అయితే తీసుకొచ్చేందుకే కమిటీ అయితే వేసిందనమాట. సో ఈ కమిటీ తన తుది నివేదికను తొందరలోనే సబ్మిట్ అయితే చేయబోతుందని, సో ఇది కమిటీ వచ్చిన నివేదికను బేస్ చేసుకొని సో ఎన్పిఎస్ అనేది మనం ఏ విధంగా సవరించాలి అనేది అయితే ఆలోచిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఒక్కసారి కేంద్రంలో సవరణ జరిగిందంటే ఆటోమేటిక్గా మన రాష్ట్రాల్లో కూడా సవరణ ఆటోమేటిక్ అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.